నాటి నుంచి నేటి వరకు తెలంగాణ రాష్ట్ర సాధనను అడ్డుకొని మోసపూరిత పద్ధతుల ద్వారా మనను వంచించినటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీగా నిలిచిపోయింది. 1955-56లో ఫజల్ అలీ కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగానే ఉంచాలి అనేటువంటి ఖచ్చితమైన సిఫారసు చేసినప్పటికీ ఆనాటి కాంగ్రెస్ నాయకులు కుట్రపూరిత పద్ధతులతో తెలంగాణ రాష్ట్రం కాకుండా చేసింది. తెలంగాణ ప్రజలను బలవంతంగా ఆంధ్ర ప్రాంతంతో కలిపినప్పుడు కల్లిబొల్లి కబుర్లు చెప్పి ఏవో హామీలని, పథకాలని, సూత్రాలని కల్లిబొల్లి కబుర్లు చెప్పి అవేవీ అమలు కాకుండా చేసింది, అమలు కాకుండా చేసింది. దానికి ప్రతిక్రియగా 68, 69లో తెలంగాణ ప్రాంత ప్రజలు ఉద్యమానికి పూనుకున్నప్పుడు నిర్దాక్షిణ్యంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం 400 మంది యువకులను కాల్చి పొట్టపెట్టుకున్నది. ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజల ఉద్యోగాలను పరిరక్షించేందుకు సుప్రీంకోర్టు, అత్యంత ఉన్నతమైన దేశ న్యాయస్థానం, ముల్కీ నిబంధనలు చట్టబద్ధమే అని ధృవీకరించిన తర్వాత కూడా కాంగ్రెస్ కుట్రబన్ని పార్లమెంటు ద్వారా వాటిని రద్దు చేసింది. అడుగడుగునా కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేస్తూ